డాక్టర్ కస్తూరి లక్ష్మీనారాయణ గారు ఒక చిన్న పాట పాడి మనకు వినిపించాలని కోరుతా ఉన్నాను.
లక్ష్మీనారాయణ గారు నాది పుట్టినరోజు పండుగ, ఆయన పెళ్లి రోజు పండుగ, రెండు పండుగలు కలిశాయి. అయితే ఆయన ఇంటికాడ పండుగ చేసుకోకుండా నేనేం చేస్తానంటే నా పుట్టినరోజు పండుగకి ఆహ్వానిస్తాను. ఎంతో ప్రేమతో వస్తాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఆయనకు నేను అప్పుడప్పుడు మాటలు మూటగట్టిస్తే ఆయన అమెరికాకి వెళ్ళినా ఆస్ట్రేలియాకి వెళ్ళినా మందులు మూటగట్టిస్తాడు నాకు, ఎందుకంటే డాక్టర్ కాబట్టి.
ఈనాడు జస్ట్ ఒక 2 నిమిషాలు చెన్నప్ప గారి జన్మదినం సందర్భంగా కోయిన్సైడ్గా అలాగే మా యొక్క పెళ్లి రోజు కార్యక్రమం ఈరోజు జరుపుకోవడము, ఈ సభా వేదిక మీద మీ అందరి ముందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం చాలా సంతోషం. ముఖ్యంగా ఈ రవీంద్ర భారతిలో నేను రావడం ఇది ప్రథమం. ఇంతకుముందు ఎప్పుడు ఇక్కడ నేను కాలు పెట్టింది లేదు. ఈరోజు చెన్నప్ప గారి ప్రోద్బలం వల్ల ఇక్కడ ఆహ్వానం వల్ల ఇక్కడ రావడం జరిగింది. ఈ తారీఖు మా ఇద్దరికి కోయిన్సైడ్గా సార్ బర్త్డే, మాది పెళ్లి రోజు కాబట్టి 8ని క్రోడీకరిస్తూ ఒక చిన్న పాట. నేను ఎక్కువ టైం తీసుకోను, ఒక 3 నిమిషాలలో అయిపోతుంది. 8 నెంబరు కొందరికి అదృష్టమట, 8 నెంబరు కొందరికి అదృష్టమట, ఏరి కోరి ఎన్నుకుంటే లక్ష్మీ ఎదురొచ్చునంట, ఏరి కోరి ఎన్నుకుంటే లక్ష్మీ ఎదురొచ్చునంట, మహనీయులైనట్టి మసనవారి జన్మదినం, మహనీయులైనట్టి మసనవారి జన్మదినం, మహదానందము కూర్చే మా పెండ్లి దినమోదే, మహదానందము కూర్చే మా పెండ్లి దినము అదే, 8 నంబరు కొందరికి అదృష్టమట. ఆచార్యులు చెన్నప్పకు ఆయురారోగ్యమును ఆ దేవుని ప్రసాదించమని కోరుతున్నాము, ఆ దేవుని ప్రసాదించమని కోరుతున్నాము. జనములోన కలంబలము పెంచాలని ఆశించి, జనములోన కలంబలము పెంచాలని ఆశించి, జన్మదిన శుభాకాంక్ష మనసారా తెలుపుకుంటూ, జన్మదిన శుభాకాంక్ష మనసారా తెలుపుకుంటూ, 8 నెంబరు కొందరికి అదృష్టమట. ఉషస్సులో శుభోదయం, మనస్సులో మనోబలం. ఉషస్సులో శుభోదయం, మనస్సులో మనోబలం. ఉపనిషత్తులుద్ధరింప శ్రేష్టారామములోన, ఉపనిషత్తులుద్ధరింప శ్రేష్టారామములోన, ఉత్కృష్టపు యశస్సుతో ఉన్నతుడై వెలుగునుగా, ఉత్కృష్టపు యశస్సుతో ఉన్నతుడై వెలుగునుగా. హృదయాంతరంగములో సంతోషము ఇనుమడింప, హృదయాంతరంగములో సంతోషము ఇనుమడింప. 8 నెంబరు కొందరికి అదృష్టమట. రవీంద్ర భారతిలో రసజ్ఞుల దర్శనము, రవీంద్ర భారతిలో రసజ్ఞుల దర్శనము. ప్రమీలమ్మ శక్తితో ప్రముఖులకు సన్మానం, ప్రమీలమ్మ శక్తితో ప్రముఖులకు సన్మానం. ప్రముఖమైన తెలుగు బుక్కు రికార్డులో అవార్డు, ప్రొఫెసర్ చెన్నప్పకు ప్రముఖమైన గౌరవం, ప్రొఫెసర్ చెన్నప్పకు ప్రముఖమైన గౌరవం. Thank you sir. Right sir, thank you. ఈ అవకాశం ఇచ్చినందుకు సభాసదులకు, తర్వాత చెన్నప్ప సార్కి, మిగతా వారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అలాగే మా సన్మానాన్ని స్వీకరిస్తారని నేను మనసారా కోరుకుంటున్నాను. Thank you.
అమ్మ మీరు కూడా ఉండండి.
Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.